ఛానల్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి రాష్ట్రంలో ఈ యొక్క జనవరి నెల నుంచి అంటే సంక్రాంతిని పురస్కరించుకున్న రాష్ట్ర ప్రభుత్వం వరుసగా యొక్క కానుకలన్నీ కూడా తీసుకురాబోతుందండి వరుసగా యొక్క ఆరు కానుకలు కూడా తీసుకురాబోతుందండి యొక్క ఆరు కానుకలు కూడా ఖాతాలో పడబోతున్నాయండి అదేవిధంగా ఈ విధంగా పంపిణీ కూడా చేస్తున్నారండి ఏంటి ఆరు కానుకలు ఎప్పటి నుంచి కరెక్ట్ మీ ఖాతాలో పడబోతున్నాయి అనేది కూడా చెప్తాను విడో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఏపీలో చూసుకుంటే కనుక మహిళలకు పెద్దపీట వేసిందండి కుటుంబ ప్రభుత్వం సంక్షేమ పథకాల పరంగా చూసుకుంటే కనుక ఇప్పటికే సంక్షేమ పథకాలు అయితే అమలు అవుతూ ఉన్నాయండి మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి అది కూడా ఈ జనవరి నెల నుంచి కూడా స్టార్ట్ చేసి అందరి ఖాతాలో కూడా వెయ్యాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి కాబట్టి ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా ఆడబిడ్డ నిధి పథకం ఏదైతుందో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో ప్రతి నెల కూడా పదిహేను అయితే జంప చేయాలని చెప్పేసి చూస్తుందండి ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనలు ఎవరైతే ఉన్నారో వారికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ఇంటికి ఒక్కరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు చేస్తుందండి ఇంట్లో ఒక్కరైతే ఒక యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే పొందగలరండి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక స్కీమ్ అయితే అమలు అవుతుందండి అప్లై చేసుకున్న వారికి ఈ యొక్క స్కీము వచ్చిందంటే కనుక ప్రతి నెల కూడా డబ్బులు అయితే పడతాయండి లేదంటే కనుక రెండు విడతల్లో కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేస్తామని చెప్పారు లేదంటే కనుక ఒక్క విడతలో కూడా వేసే అవకాశం అయితే కనిపిస్తుందండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే ఈ యొక్క స్కీమ్ స్కీమ్ తీసుకురావడం ఇప్పటికే చాలా వరకు లేట్ అయింది అండి ఈ యొక్క పథకాన్ని తీసుకురావడానికి కాబట్టి త్వరగా ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా అమలు చేసి రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ప్రజలందరికీ కూడా మేలు చేకూర్చాలని చూస్తుందండి ఆర్థికంగా చాలా బలోపేతం అవుతారండి ఒక స్కీమ్ కనుక రిలీజ్ అయినట్లయితే కనుక ఎస్పెషల్లీ మహిళలు అండి డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే చాలా ఆర్థికంగా వారైతే బలోపేతం అవుతారు వారికి ఆర్థిక అవసరాలైతే తీరుతాయి అండి ఒక ఆడబడి నిధి పథకం కనుక తీసుకొచ్చినట్లయితే కాబట్టి ఆడబెట్టినిధి పథకానికి అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి ఇంకా అప్లై చేసుకోవడానికి ఏ డే ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దామండి ఆడబడి నిధి పథకాన్ని అప్లై చేసుకోవడానికి క్యాస్ట్ ఇంకా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ అనేవి అవసరం అవుతాయండి ఎందుకంటే క్యాస్ట్ పరంగా ఇస్తున్నారు కాబట్టి కేటగిరీ ప్రకారం కంపల్సరీ క్యాష్ టో ఇన్కమ్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ అనేవి అవసరం అవుతాయి కాబట్టి అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అయితే అవసరం అండి బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాల్సి అయితే ఉంటుంది బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని అయితే పెట్టుకోండి దీని తర్వాత ఆధార్ కార్డు ఉండాలని ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే లింక్ అయితే చేసుకోండి అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక మీకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి ఇవ్వండి దీని తర్వాత మీకు రేషన్ కార్డు స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు కూడా చాలా ఇంపార్టెంట్ అండి స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారికే స్కీమ్స్ కూడా వస్తాయి మీకు తెలిసిందే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ కూడా స్కీమ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అండి కాబట్టి ఇది అయితే అందరు కూడా గమనించాలి స్మార్ట్ రేషన్ కార్డు కనుక మీరు ఇంకా కన్వర్ట్ చేసుకోలేదు అంటే కనుక వెంటనే కూడా కన్వర్ట్ చేసుకోండి స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వరుసగా వన్ బై వన్ స్కీమ్స్ అయితే కూడా ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక దీని తర్వాత తీసుకొచ్చేటువంటి స్కీమ్స్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యలక్ష్మి పథకం ద్వారా లోన్స్ అయితే కల్పిస్తుందండి అండి ఎన్టీఆర్ విద్యలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల లోన్ అనేది గరిష్టంగా రెండు లక్షల లోను చాలా ఇంట్రెస్ట్ పైన తీస్తుందండి ఎవరైతే డ్వాక్రా మహిళలు గ్రూప్లో ఆల్రెడీ లోన్లు తీసుకుని ఉంటారో వారికి సంబంధించి ఒక లోన్ అయితే పొందొచ్చండి వారి యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో వారి యొక్క పిల్లలు విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఒక లోన్ అయితే తీసుకోవచ్చండి ఇక దీని తర్వాత ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ఉందని దాని దాని ద్వారా చూసుకుంటే ఒక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయలు లోన్ అయితే పొందొచ్చండి ఒక లక్ష రూపాయలు కూడా మీకు వారి యొక్క ఆడపిల్లలు కలిగి ఉంటే కనుక వారు కనుక వారి పెళ్లి నిమిత్తం వారి పెళ్లి ఖర్చుల నిమిత్తం అయితే లక్ష రూపాయలు పొందొచ్చు మీకు ఇది కూడా పావలా ఇంట్రెస్ట్ పైన వస్తుందండి రెండు కూడా మూడు లక్షలు పొందొచ్చు రెండు పథకాల ద్వారా మూడు లక్షలు పొందొచ్చు అది పావలా ఇంట్రెస్ట్ పైన మీరు తీసుకొచ్చండి చాలా తక్కువ ఇంట్రెస్ట్ అండి ఇది మీకు డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే లోన్స్ అయితే ఇస్తారు బయట వ్యక్తులు ఎవరికి కూడా ఇవ్వరండి అదైతే గమనించాలి ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళకి సున్నా ఒటి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది సున్నా ద్వారా డ్వాక్రా గ్రూప్లో లో పది మంది సభ్యులు కూడా ఒక ఇరవై లక్షలు తీసుకున్నారనుకోండి అందులో పది లక్షల పైన కూడా సున్నా వడ్డీ పథకం అయితే అమలవుతుందండి ఒక పది లక్షలకు ఏమవుతుందండి ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా అక్కడ పది లక్షల పైన బ్యాంకులో ఇంట్రెస్ట్ వేస్తాయండి మీకు లక్ష వేయొచ్చు రెండు లక్షలు వేయచ్చు ఇక్కడ ఏం చేస్తారంటే సున్నా ఓటి పథకం ద్వారా ఆ పది లక్షల పైన ఉన్నటువంటి ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ప్రభుత్వం చెల్లిస్తుంది అప్పుడు మీరు పది లక్షలని కూడా మీరు అసలు తీసుకుంటారు కాబట్టి అసలు కట్టేసుకుంటే చాలు అండి ఇలా గ్రూప్లో ఉన్న పది మంది సభ్యులకు కూడా ఈ సున్నా ఓటీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే ఉంటుందండి ఈ సున్నా ఓటీ పథకాన్ని కుటుంబ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది ఇదైతే గమనించాలందరూ కూడా సో ఈ రకంగా అయితే ఈ యొక్క స్కీమ్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది డ్వాక్రా మహిళకి ఇవే కాదండి శ్రీనిధి పథకం ద్వారా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారు ఇప్పుడు ఇచ్చేటువంటి లోన్స్కి ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నారండి గ్రూపులను కూడా గ్రేడ్ల కింద చూపిస్తున్నారండి మంచి గ్రూపు చెడ్ చెడు గ్రూపు అన్నట్టు కాకుండా వీళ్ళకి ఏ గ్రేడు బి గ్రేడు అని చెప్పేసి డివైడ్ చేస్తున్నారు అంటే బాగా కట్టుకుంటే కనుక ఏ గ్రేడ్లో ఉంటుందండి బాగా కట్టుకోలేదంటే కనుక బి గ్రేడు ఇంకా బాగా కట్టుకోలేదంటే కనుక సి గ్రేడు డి గ్రేడు ఇలా దిగిపోతూ ఉంటాయండి ఈ గ్రేడులు బట్టి మీ యొక్క గ్రూప్ అనేది లోను అడగగానే మీకు అప్రూవల్ వస్తుంది ప్రభుత్వం కూడా మీకు సపోర్ట్ చేస్తుంది ఇవండి ఇంకా డ్వాక్రా మహిళ చూసుకుంటే కనుక రీసెంట్గానే చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళ పొదుపు అకౌంట్లు ఉంటాయి కదండి సో పొదుపు అనేది మీరు కట్టుకుంటూ ఉంటారు వందో లేకపోతే నూట యాభై కానీ రీసెంట్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అనేది రివాల్వింగ్ అమౌంట్ కింద అయితే జమ్ చేస్తుంది ప్రతి ఒక్క డ్వాక్రా గ్రూప్లో కూడా వారి యొక్క పొదుపు ఖాతాలో అయితే ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అయితే డ్వాక్రా మహిళ అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ్ చేసి అయితే ఉందండి ఇదైతే అందరూ కూడా తెలుసుకోవాలండి ఇది చాలా మందికి తెలీదు రివాల్వింగ్ అమౌంట్ రివాల్వింగ్ అమౌంట్ అని చెప్పేసి పదిహేను వేల రూపాయలు అయితే ప్రతి ఒక్క డ్వాక్రా అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరిగింది అంటే మీ గ్రూప్కి సంబంధించి ఉంటాయి కదండి అకౌంట్స్ మెయిన్ అకౌంట్స్ పొదుపు అకౌంట్స్లో అయితే ఒక డబ్బులు అయితే జమ అయినాయి ఇది మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వెళ్ళి అయితే అడిగి తెలుసుకోండి డబ్బులు మీకు జమ అయ్యా లేవని చెప్పేసి మాక్సిమం ఏంటంటే రెండు వేల గ్రూపులకి అయితే ఒక డబ్బులు అయితే జమ కావడం అయితే జరిగిందండి చెప్పాను కదా మీ యొక్క డ్వాక్రా గ్రూపు పర్ఫార్మెన్స్ బట్టి కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయం అయితే అందించడం జరుగుతుంది సో ఈ రకంగా ఈ స్కీమ్స్ అయితే రాబోతున్నాయండి డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక సంక్రాంతి పండుగైతే వచ్చేస్తుంది కుటుంబ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మనకి అధికారంలో ఉన్నప్పటికీ కూడా కిట్లు అయితే పంపిణీ చేస్తుంటారు అదేవిధంగా ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కిట్లు అయితే పంపిణీ చేయబోతుందండి ఈ కిట్లు అనేది రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుతో వచ్చే జనవరి ఒకటి నుంచి కూడా ఎవరైతే రేషన్ తీసుకుంటూ ఉంటారో వారికి అయితే ఒక కిట్లు సంక్రాంతి కానుకలు అయితే ఇక్కడ కిట్లు అయితే నిత్యావసర వస్తువులు అండి అందులో మీకు కందిపప్పు బియ్యంతో పాటు కందిపప్పు గోధుమ పిండి అదేవిధంగా పంచదార బెల్లం ఇంకా అదేవిధంగా విధంగా మీకు జొన్నలు అదేవిధంగా ఇంకా మీకు రాగులు ఇంకా ఇలా చిన్నత పండు నూనె బంగాళదుంపులు ఉల్లిపాయలు ఇలాంటివన్నీ కూడా నిత్యావసర వస్తువులన్నీ కూడా మెయిన్ మెయిన్ ఇవన్నీ కూడా అయితే కిట్లు కింద ఏర్పాటు చేసి అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి ఆ కిట్లు అనేది మీరు రేషన్ తీసుకునే టైంలో మీకు అయితే బియ్యంతో పాటు అయితే కిట్లు అయితే ఇస్తారండి ఇవి సంక్రాంతిని పురస్కరించకండి అయితే ఇవైతే మీకు ఇవ్వడం జరుగుతుంది ఇదైతే గమనించాలి ఎవరైతే మహిళలు ఉన్నారో రేషన్ కార్డుకి పట్టుకుని మీరు స్మార్ట్ రేషన్ కార్డు తీసుకుని మీరు రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు బియ్యంతో పాటు అయితే ఒక కిట్లు ఇస్తారని తెచ్చుకోండి ఇక్కడ ఎవరైతే క్రిస్మస్ జరుపుకుని ఉన్నారో వారికి ఇక సంక్రాంతి పండగని పురస్కరించుకుని వారికి కూడా రావడం అయితే జరుగుతాయండి ఒక కిట్లు అందరూ కూడా తీసుకోండి ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళ కానీ మహిళ కానీ ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతానండి కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాండి